మా యొక్క హెల్త్ ఛానల్కి స్వాగతం. ఆరోగ్యాభిలాషులందరికీ కూడా మా యొక్క శుభాభివందనాలు. ఈరోజు ముద్రా ప్రక్రియలో భాగంగా మనం భైరవ ముద్ర గురించి తెలుసుకుందాం. ఈ యొక్క భైరవ ముద్రని దేని కొరకు మనం ఆచరిస్తాం, దానివల్ల ఉపయోగం ఏంటి, ఆ ముద్రని మనం ఎంతసేపు ఆచరణ చేయాలి అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క భైరవ ముద్రను మనం ఎలా ఆచరిస్తామంటే, మనకున్నటువంటి రెండు చేతులను తీసుకున్న చూసుకున్న తర్వాత మన యొక్క ఎడమ చేతిలో మన యొక్క కుడి చేతి కుడి చేతిని కుడి చేతి యొక్క భాగాన్ని జత చేస్తూ మన యొక్క కుడి చేతి యొక్క బొటనవేలిని ఎడమ చేతి బొటనవేలితో ఆనిస్తూ, అలాగే ఇలా మన నాభికి అభిముఖంగా మన యొక్క అరచేతిలో ఎడమ చేతి అరచేతిలో కుడి చేతిని ఆనిస్తూ కుడి చేతి బొటనవేలు ఎడమ చేతి బొటనవేలుతో జత చేస్తూ మన నాభికి అభిముఖంగా ఈ ముద్రను చేయడం అనేది జరుగుతుంది. ఇలా చేస్తున్నప్పుడు మన దృష్టిని మొత్తం మన నాభి పైన ఈ యొక్క ముద్ర పైన దృష్టి నిలిపినట్లయితే దీన్ని మనం భైరవ ముద్రగా మనం పిలవడం అనేది జరుగుతుంది. ఈ యొక్క భైరవ ముద్రను మనం ఎంతసేపు చేయాలంటే ఒక పది నుంచి ఇరవై నిమిషాల సేపు ఈ ముద్రలో మనం కూర్చోవాల్సి ఉంటుంది. ఈ ముద్రను ఆచరించేటప్పుడు మనం కుర్చీలో కూర్చొని కూడా చేయొచ్చు. అలాగే ఈ విధంగా ఒక మ్యాట్ వేసుకొని మ్యాట్ పైన కూడా కూర్చొని కూడా మనం చేసుకోవచ్చు. ఈ ముద్రను ఆచరిస్తున్నప్పుడు మన యొక్క దృష్టి మొత్తం కూడా పూర్తిగా శ్వాస పైన ఉంచాలి. అలాగే ఈ యొక్క ముద్ర మీద దృష్టిని నిలపాలి. ఇలా నిలిపినట్లయితే ఈ యొక్క ముద్రను ఎందుకోసం చేయాలంటే మన బాడీలో ఉన్నటువంటి ఎలిమెంట్స్ని, ముఖ్యంగా గ్యాస్ట్రిక్ సమస్యతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ యొక్క పొట్ట ఉబ్బరం కానీ ఉదర సమస్యలకు సంబంధించి ఈ యొక్క ముద్ర అనేది మనకు ఉపయోగపడుతుంది. ఆ యొక్క సమస్య నుంచి బయటపడడం కోసం ఈ యొక్క ముద్రను మనం ఆచరణ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ముద్రను ఆచరించినట్లయితే గ్యాస్ట్రిక్ సమస్యలు ముఖ్యంగా మనం ఆ గ్యాస్ట్రిక్ సమస్య నుంచి మనం బయటపడడానికి ఈ ముద్ర అనేది మనకు చాలా సహకరిస్తుంది. ఈ ముద్రను ఆచరించడం వల్ల ఆ యొక్క గ్యాస్ట్రిక్ సమస్య నుంచి మనం చాలా మట్టుకి మనం ఉపశమనం అనేది పొందడం జరుగుతుంది. ఆ యొక్క సమస్యను మనం బయటకు చెప్పుకోలేము, మనకేదో దిగ్భ్రాంతిలాగా మనం ఫీల్ అవుతాం, ఏదో కోల్పోతున్నట్టు అనిపిస్తుంది. అటువంటి సమయం లోపల మనం ఒత్తిడికి కూడా లోన్ అవ్వడం అనేది జరుగుతుంది. ఆ సమయం లోపల మనం ఒక పది నుంచి ఇరవై నిమిషాల పాటు మన సమయానుసారిని అనుసరిస్తూ ఉదయం అయినా పర్వాలేదు, సాయంత్రం సమయంలో అయినా పర్వాలేదు, ఈ యొక్క ముద్ర స్థితిలో కూర్చొని మనం ధ్యానంలో మమేకం అవ్వచ్చు. ఈ యొక్క మన యొక్క శ్వాస మీద ధ్యాస నిలుపుతూ ఈ యొక్క ముద్ర మీద దృష్టి నిలుపుతూ ఈ యొక్క భైరవ ముద్రను మనం ఆచరించినట్లయితే మన యొక్క గ్యాస్ట్రిక్ సమస్యల నుంచి మనం బయటపడడానికి ఈ ముద్ర మనకి చాలా సహకరిస్తుంది.
అందుకే మనం ఈ రోజు నుంచి ఈ ముద్రను గ్యాస్ట్రిక్ సమస్య గ్యాస్ట్రిక్ సమస్య నుంచి ఎవరైతే ఇబ్బంది పడుతున్నామో వాళ్ళందరం కూడా ఈ ముద్రను ఆచరించి మనకున్న సమస్య నుంచి బయటపడడానికి ఈ యొక్క ముద్ర మనకు తోడ్పడుతుందని భావిస్తూ ఈ యొక్క సెషన్ని మనం ముగిద్దాం.